రంగారెడ్డి: నార్సింగీలోఇంజనీర్ దారుణ హత్య. మిట్ట మధ్యాహ్నం ఇజాయత్ అలీ అనే ఇంజనీర్ ను అతి దారుణంగా హత్య చేసిన దుండగులు. ఓ క్వాలీస్ కారులో ఇంజనీర్ ను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకొచ్చి గొంతు కోసి హతమార్చిన దుండగులు. కారులో ఇద్దరు యువకులతో పాటు ఓ లేడీ కిలాడి వచ్చి నట్లు సమాచారం. ఇద్దరు ఇంజనీర్ కాళ్లు పట్టుకుని ఒకరు గొంతు కోసి పారిపోయిన దుండగులు. కారును వదిలేసి పారిపోయిన దుండగులు. ఇజాయత్ అలీ దుబాయ్లో ఇంజనీర్గా పనిచేస్తున్నారు. గత 20 రోజుల క్రితం ఇండియాకు వచ్చిన అలీ. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న నార్సింగి పోలీసులు. రంగంలోకి దిగిన క్లూస్ టీమ్ బృందాలు. పలు ఆధారాలు సేకరించిన కాప్స్. అలీని ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది? అక్కడికి ఏమని చెప్పి తీసుకువచ్చారు? అనే కోణంలో దర్యాప్తు. క్వాలీస్ కారుతో పాటు రెండు ఫోన్లు సీజ్ చేసిన నార్సింగి పోలీసులు.
హిదాయత్ అలీ అని చెప్పేసి 31 ఇయర్స్ అతన్ని. ఈయన సౌదీలో ఇంజనీర్గా పనిచేస్తాడు. ఒక 15 to 20 days మధ్యలో ఇక్కడ హైదరాబాద్కి వచ్చిండు. అతను అతని ఫాదర్కి సంబంధించిన క్వాలిస్ వెహికల్ ఆయనతో పాటు ఇద్దరు వచ్చినట్టుగా తెలిసింది. నార్సింగి పోలీస్ స్టేషన్ లిమిట్స్ మంచిరేవుల విలేజ్లో ఈ డ్యూస్ విల్లాస్ ఆపోజిట్లో ఉన్నటువంటి గ్రీన్ ల్యాండ్స్ వెంచర్లో ఒక ఓపెన్ ప్లాట్లో, ఎవరు నిర్మానుష్య ఓపెన్ ప్లాట్లో వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళ మధ్యలో ఏదో గొడవ జరిగినట్టుంది. అక్కడ ఈయనని హిదాయత్ అలీని గుర్తు తెలియని వ్యక్తులు నైఫ్తో పొడవడం జరిగింది. కత్తిపోట్లు చేయడం జరిగింది. ఆ కత్తిపోట్ల వల్ల ఆయన తీవ్ర రక్తస్రావమై అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి దూరంలో ఉన్నటువంటి లేబరు ఏదో అరుపులు వినిపిస్తున్నాయని అక్కడికి వెళ్ళేసరికి నిందితులు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఇమీడియట్గా మేము కూడా రష్ అయినాము. నిందితుల కోసము గాలిస్తున్నాము. ప్రజెంట్ ఎట్లాంటి నిందితులకు సంబంధించిన క్లూ దొరకలేదు. సీసీ కెమెరాలు అండ్ అదర్ థింగ్స్ అన్ని చూస్తున్నాము. టీమ్స్ ఫామ్ చేసినాము. నిందితుల కోసము వెతుకుతున్నాము.
ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చింది సార్ యాక్చువల్లీ?
మాకు సోర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ ఉన్న రెసిడెంట్స్ కాల్ చేయడం జరిగింది. చేస్తే ఏదో గొడవ అయినట్టుందని చేస్తే మేము ఇమీడియట్గా నేను నా స్టాఫ్ వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వెతికితే అక్కడ ఈ అన్నోన్ బాడీ తెలిసింది. మేము క్లూ ద్వారా సో అండ్ సో హిదాయత్ అలీ అని చెప్పి గుర్తుపట్టడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ లేదు, అన్మ్యారీడ్ అండి, అన్మ్యారీడ్.
పెళ్ళి ఇప్పుడు వాళ్ళ వెంబడి ఇంకో అమ్మాయి ఉందంటారు.
అది చూస్తామండి, ఇన్వెస్టిగేషన్లో ఎవరున్నారు ఏంటి అని చెప్పి చూస్తాం.
అంటే ఇదే తల్లి ఇక్కడ తీసుకొచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ ఉన్నారు.